నమస్తే, Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. పెళ్లికి ముందు నా భార్యలో ప్రేమ కనిపించింది, పెళ్ళయ్యాక నా భార్య అసలు రూపం తెలిసింది అని అంటున్నాడు రాము. రేపేం జరుగుతుందో తెలియని నాకు నా భార్య నా మీదే రే*ప్ కేసు పెడతాను అని అంటోంది. అసలు ఆయనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నాడో అడిగి తెలుసుకుందాం.
మేము పెళ్లి చేసుకొని 3 ఇయర్స్ అవుతుంది గానీ, ఒక 1 ఇయర్ నుంచి మా ఇద్దరి మధ్య నేను కూడా అలా
సో, ఫిజికల్‌గా మిమ్మల్ని దగ్గరికి రానివ్వట్లేదు.
రానివ్వట్లేదు మేడం. తను కొన్ని రోజుల నుంచి ఏమైనా ఇదైతే నువ్వు నన్ను టచ్ చేస్తే నీ మీద రే*ప్ కేసు పెడతాను. కొద్దిగా భయమేసింది మేడం. చాలా భయమేసింది.
ఆ! రే*ప్ కేసు పెడతదని నువ్వు ముందే రేపు
నేను భయమేసి నాకు
2 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత ఆ తర్వాత రే*ప్ కేసు పెడతా అంటుందా?
నువ్వు మెడకాయ మీద తలకాయ ఉన్నాడు. సడన్గా భార్య రేప్ చేస్తే రేప్ చేస్తావు రేప్ చేస్తావు అని అంటే నువ్వు ఎవడో ఎదురింటోడినో పక్కింటోడినో స్నేహితుడినో రేపు మా భార్య ఇలా రేప్ చేస్తానంటుంది, నిజంగా
రేప్ చేస్తాను అనట్లేదు సార్. రే*ప్ కేసు పెడతా.
సారీ రే*ప్ కేసు పెడతానంది. నిజమా అబద్ధం, ఇది వర్కౌట్ అవుద్దా వర్కౌట్ అవుద్దా నువ్వు ఎక్కడ కనుక్కోవాలి కదా. వెంటనే వెళ్ళి నువ్వు ఇలా వలేసి పట్టేయటం ఏంటి?
ఇంట్లో ఏ పూజ చేశారు ఇద్దరు?
ఇంట్లో అంటే తను బైబిల్ చదువుతది. నేను గుడికెళ్తుంటాను.
బానే ఉందిగా కంఫర్ట్‌గా.
బానే ఉంది. కొన్నాళ్ళు బాగానే అయింది. గానీ మధ్యలో నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేవి.
అంటే వేరే ట్రాక్ ఏమైనా నడుస్తుందా ఇటువైపు?
యాక్చువల్‌గా చెప్పాలి అనంటే నేను ఇంకో అమ్మాయిని గూడా పెళ్లి చేసుకున్నాను మేడం.
ఇక్కడ దొరికిందే దారి అన్నట్టు నువ్వు దూరిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
ఆవిడ ఉండగా మరి ఈవిడ ఎందుకయ్యా దగ్గరకి రావట్లేదని ఏడుస్తావు?
ఈవిడ ఇలా ఇది ఇబ్బంది పెడుతున్నప్పటి నుంచి నేను ఒక 1 ఇయర్ నుంచి
మీ ఆవిడ మిమ్మల్ని దూరంగా పెట్టింది 1 ఇయరే. ఈ 1 ఇయర్‌లో ఇంకొక ఆవిడని పట్టుకోవడం, పెళ్లి చేసేసుకోవడం అంత ఫాస్ట్‌గా ఎట్లా పడిపోయారయ్యా నీకు?
నా సెకండ్ వైఫ్ దగ్గర ఆప్యాయంగా, అనురాగంగా ఇదవడంతోటి ఇంకా నేను
మీ ఇద్దరి ఈక్వేషన్ బాగా వర్కౌట్ అయిందా?
అవును సార్. ఎప్పుడూ మగవాళ్ళ మీద బెదిరింపులు ఇవన్నీ ఆడవాళ్ళే గానీ
అరే భయ్! ఆ అమ్మాయి బెదిరింపు కంటే నువ్వు
మగజాతిని తొక్కేస్తున్నారా?
ఆహా! అని నువ్వు 6 మంత్స్ డెసిషన్ తీసేసుకొని, ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసేసుకొని, ఆ అమ్మాయితో ఫిజికల్ నీడ్స్ బానే ఎంజాయ్ చేస్తూ, ఈ అమ్మాయి నన్ను అప్పట్లో బ్లాక్‌మెయిల్ చేసిందండి. నాకు న్యాయం చేయండి అని వచ్చావు. విడ్డూరంగా లేదు కేసు? అర్థం చేసుకున్నానండి. మా ఆయన నాకు కావాలి అంటే ఏం చేయమంటావు చెప్పు? రెండో ఆవిడని వదిలేస్తావా?
అప్పుడు ఇద్దరిని చూసుకుంటాను మేడం.
ఇద్దరు కలిపి ఒకేసారి వేస్తారు నీ మీద రే*ప్ కేసు.
పద్దాక అరుస్తున్నారంట, ఇంట్లో బాగా చూసుకోవట్లేదంట, లేదంటే రే*ప్ కేసు పెడతానని చెప్పేసి బెదిరిస్తున్నారంట.
అవును మేడం, నేను రే*ప్ కేసు పెడతా అని చెప్పా.
తో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి మేడం. రాము గారు ఇక్కడ ఒక సమస్యతో వచ్చారు. ఆయన ఒకసారి పిలుద్దాం స్టేజ్ మీద, ఏం సమస్య ఏంటో కనుక్కుందాం.
షూర్ మేడం.
రాము గారు రండి.
నమస్తే. నమస్తే.
నమస్తే అండి, కూర్చోండి.
నమస్తే సార్.
రాము గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మాది హైదరాబాదే మేడం.
హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను రియల్ ఎస్టేట్‌లో చేస్తుంటాను మేడం.
రియల్ ఎస్టేట్ లో చేస్తున్నాం. పెళ్ళయిందా మీకు?
ఆ! పెళ్ళయింది మేడం.
పిల్లలు?
పిల్లలు లేరు.
పిల్లలు లేరు. ఓకే, మీదేంటి లవ్ మ్యారేజా అరేంజ్డా?
అంటే లవ్ మ్యారేజే మేడం. మేమిద్దరం కలిసి ఒకే ఫీల్డ్‌లో వర్క్ చేసేవాళ్ళం. అక్కడే ఆ అమ్మాయి పరిచయం అయింది.
ఓకే.
సో, పరిచయం అయితేనేమంచి ఆ అమ్మాయిది వేరే క్యాస్టు. సో, వేరే ఇదైతే మాది వేరే. ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు.
ఓకే.
ఒప్పుకోకపోతే ఇంకా మేమిద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు ఒప్పుకున్నారు.
ఓకే.
ఒప్పుకున్న తర్వాత కొంతకాలం పెళ్ళై మేబీ ఒక 3 ఇయర్స్ అవుతుంది మేడం.
పెళ్ళి ఎంతకాలం అవుతుందండి? 3 ఇయర్స్ అవుతుంది. ఓకే, ఇంకా పెద్దల సమక్షంలో కాకుండా ఇంకా మీకు మీరు సపరేట్గా వెళ్ళి వేరే కాపురం పెట్టేసి.
ఆ! చేసుకున్నాం మేడం. తను క్రిస్టియన్ అనమాట.
ఓకే ఓకే.
నేను హిందూ.
ఏం మ్యారేజ్ చేసుకున్నారు? ఆర్య సమాజ్‌లోనా?
ఆ! లేదు మేడం. ఒక నార్మల్‌గా ఫ్రెండ్స్ తోటి ఒక టెంపుల్‌కెళ్ళి చేసేసుకున్నాం.
మీరు మీరే చేసేసుకున్నారా? ఓకే. హిందూ మ్యారేజ్ ప్రకారం పెళ్లి చేసేసుకున్నారు.
ఆ! అమ్మాయి చర్చ్‌లో చేసుకుందాం అన్నది. గానీ నేనేమంచి ఇలా టెంపుల్‌లో చేసుకున్నాం మేడం.
ఓకే.
ఎంతకాలం అయిందండి పెళ్ళి?
3 ఇయర్స్ అవుతుంది సార్.
పిల్లలున్నారా మీకు?
పిల్లలు లేరండి.
కలిసున్నారా? కలిసి లేరా?
కలిసి అంటే మేము పెళ్లి చేసుకొని 3 ఇయర్స్ అవుతుంది గానీ, ఒక 1 ఇయర్ నుంచి మా ఇద్దరి మధ్య అదే గొడవలు అవన్నీ అవుతున్నాయి మేడం.
ఎందుకు మీరిద్దరే ఉంటారుగా, హ్యాపీగా ఉండొచ్చుగా.
ఏంటంటే తను వేరే క్రిస్టియన్ వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చాయి మేడం.
ఇంట్లో ఏ పూజ చేశారు ఇద్దరు?
ఇంట్లో అంటే తను బైబిల్ చదువుతది. నేను గుడికెళ్తుంటాను.
బానే ఉందిగా కంఫర్ట్‌గా.
బానే ఉంది. కొన్నాళ్ళు బాగానే అయింది. గానీ మధ్యలో నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేవి.
ఎందుకు మీరు పూజలు చేయమని ఫోర్స్ చేశారా? లేకపోతే ఆవిడ చర్చికి వెళ్దామని ఫోర్స్ చేసిందా?
అలాగేం లేదు. నార్మల్‌గా ఆవిడని నేను ఇలా టచ్ చేస్తుంటే నువ్వు టచ్ చేయకు.
ఆ! ఓకే.
అలా సో అండ్ సో అనడం. కొన్ని రోజులకి ఇంకా అలాగా సరే ఒక్కొక్కసారి తనకి నీరసంగా ఉంటుంది, బాగోదు అని నేను గూడా అలా సర్దుకుపోయాను.
సో, ఫిజికల్‌గా మిమ్మల్ని దగ్గరికి రానివ్వట్లేదు.
రానివ్వట్లేదు మేడం. అయితే కొన్ని రోజుల తర్వాత మరి తను వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నలతో మాట్లాడిందో ఏంటో తెలీదు. తనకెవరు చెప్పారో తెలీదు గానీ తను కొన్ని రోజుల నుంచి ఏమైనా ఇదైతే నువ్వు నన్ను టచ్ చేస్తే నీ మీద రే*ప్ కేస్ పెడతాను. అలా ఇలా అనేసి ఇంకా తను చాలా
అలా ఉత్తగానే డైరెక్ట్ గా ఎందుకు అంటది? ఏదో గొడవ అయ్యి ఉంటది, ఆలోచించండి.
గొడవంటే ఏం లేదు మేడం. మా ఇద్దరి మధ్యన గొడవేం లేదు. కొద్దిగా అంతా చేసుకున్నాం.
లవ్ చేసుకున్నారు, మంచి పెళ్లి చేసుకున్నారు, సపరేట్ కాపురం పెట్టుకున్నారు.
కొద్దిగా అలాగా కొన్ని రోజుల నుంచి ఒక మేబీ ఒక 4, 5 మంత్స్ నుంచి ఇద్దరికీ అలా దూరం దూరం రావడంతోటి ఇంకా అలాగే నేను ఒకరోజు
అంటే ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు అర్థం అవుతుంది కదా, అయ్యో దీని వల్ల మా ఆవిడ నన్ను దూరం పెడుతుంది అన్నట్టు ఏం అర్థం కాలేదా మీకు?
అంటే యాక్చువల్‌గా నేను కొద్దిగా ఆవిడతో ఉండాలి, సంతోషంగా ఉండాలి అనుకుంటాం కదా! భార్యతోటి. అది కొన్నాళ్ళు అయితే బానే ఉంది. ఆ తర్వాత నుండి ఆవిడ
మేడం అడుగుతున్న క్వశ్చన్ అది కాదు. అలా దగ్గరికి రానివ్వకపోవడానికి కారణం ఏంటి అని అడుగుతున్నారు.
మరి కారణం ఏంటో నేను డ్రింక్ అవేం చేయను మేడం.
డ్రింక్ చేస్తారా? తన్ని కొట్టడం లాంటిది ఏమన్నా ఉంటదా?
కొట్టడం అలాంటిది కూడా ఏం చేయను.
పోనీ మీరు ఫోన్స్ లో టైం ఎక్కువ స్పెండ్ చేస్తారా?
అంటే మరి ఫోన్స్‌లో ఫ్రెండ్స్‌తో ఆళ్ళతో మాట్లాడుతుంటాం కదా మేడం.
అంటే వేరే ట్రాక్ ఏమైనా నడుస్తుందా ఇటువైపు?
యాక్చువల్‌గా చెప్పాలి అనంటే నేను ఇంకో అమ్మాయిని గూడా పెళ్లి చేసుకున్నాను మేడం.
పెళ్లి చేసుకున్నావా?
ఇంకొక అమ్మాయి రెండో సెకండ్ మ్యారేజ్.
ఆవిడ ఉండగా మరి ఈవిడ ఎందుకయ్యా దగ్గరకు రావట్లేదని ఏడుస్తావు?
ఈవిడ ఇలా ఇది ఇబ్బంది పెడుతున్నప్పటి నుంచి నేను ఒక 1 ఇయర్ నుంచి
మీ ఆవిడ మిమ్మల్ని దూరంగా పెట్టింది 1 ఇయరే. ఈ 1 ఇయర్‌లో ఇంకొక ఆవిడని పట్టుకోవడం, పెళ్లి చేసేసుకోవడం, ఆవిడకి పిల్లలు పుట్టేశారా?
అంటే 1 ఇయర్ తర్వాత ఆవిడకేం పిల్లలు.
నేను అడిగిన క్వశ్చన్ సరే ఇంకో పెళ్లి కదా, అసలు ఆవిడ మిమ్మల్ని దూరం పెట్టడానికి రీజన్ ఏంటి అని అడిగా. అంటే ఇది ముందే ఏమన్నా ఉందా?
లేదు సార్. ముందేం లేదు మేడం.
ఆవిడ దూరం పెడితే ఈవిడ చేసుకుంటాను అంటున్నావు. అంత ఫాస్ట్‌గా ఎట్లా పడిపోయారయ్యా నీకు?
లేదు మేడం. ఆవిడ గూడా కొద్దిగా పరిచయం మేడం.
రెడీగా ఉందా?
ఆవిడే హిందూ అమ్మాయి. నాకు కొద్దిగా ఈ రీజనల్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేశాను. నేను 2 ఇయర్స్ ఈ అమ్మాయితోటి.
పెళ్లి చేసుకున్నాక తెలిసిందా రిలీజియన్ ప్రాబ్లమ్ వస్తదని?
ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నప్పుడు సహజసిద్ధంగా ఏంటంటే ఫిజికల్‌గా కలవకపోయినా అట్‌లీస్ట్ ఆ సబ్జెక్ట్ మాట్లాడుకుంటారు కదా మీరు.
అవును సార్.
మీరు నీ రోజా ఆ సబ్జెక్ట్ మాట్లాడుకున్నారా? ఫిజికల్‌గా కలవటం గురించి గాని, రొమాన్స్ గురించి గాని సహజంగా మాట్లాడుకుంటారు.
సార్ ఫస్ట్ 2 ఇయర్స్ బానే ఉంది.
ఆ! ఆ తర్వాత ఎందుకనేది?
లాస్ట్ 1 ఇయర్ నుంచి అదే అడుగుతుంటే అబ్బాయి సమాధానం చెప్ప.
ఎందుకు అనేది అసలు ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ అయి ఉంటది కదా, ఇలా దూరం పెడుతుందండి అని.
ఈవిడ ఎలా పరిచయం మీకు?
నాకు ఈవిడ నార్మల్‌గా ఒక వేరే లేదు.
అంత ముందు నుంచి పరిచయం అన్నావు.
వేరే ఫ్రెండ్ ద్వారా పరిచయం అనమాట. ఆవిడ గూడా జాబ్ వుమెనే. సో ఆ!
ఆవిడకి మ్యారేజ్ అయిందా అవ్వలేదా?
లేదు.
మరి నీకు పెళ్ళయి భార్య ఉంది కదా, ఇది చేసుకుంటానని ఒప్పుకుందా?
ఆ! ఒప్పుకుంది సార్.
అసలు మీ ఆవిడతో నువ్వు విడిపోలేదు కదా, ఆవిడ కష్టం ఏంటి, ఆవిడ బాధ ఏంటి అని నీకు తెలియలేదు. అప్పుడే ఇంకొక అమ్మాయిని ఎట్ట పెళ్లి చేసుకుంటావు?
ఈవిడేంటంటే ఎప్పుడు పడితే అప్పుడు నాకు బ్లాక్‌మెయిల్ చేస్తుంది మేడం.
ఏమని రేప్ కేసు పెడతానని.
రేప్ కేస్ పెడతాను, రేప్ కేస్ పెడతానని బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
ఎందుకు పెడతదని నీకు నాలెడ్జ్ కూడా రాలేదా?
రేప్ కేస్ పెడతాను.
వైఫ్ ఏ రకంగా పెడతది? నువ్వేం రేప్ చేయలేదు కదా, అడుగుతున్నావు.
ఏమో నాకు కొద్దిగా భయమేసింది మేడం. చాలా భయమేసింది.
రేప్ కేసు పెడతదని నువ్వు ముందే రేపు
నేను భయమేసి నాకు
2 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత ఆ తర్వాత రేప్ కేసు పెడతా అంటుందా?
నన్ను బాగా కొద్దిగా టార్చర్ పెట్టింది తను.
బ్లాక్మెయిల్ చేసింది. ఓకే.
అంటే మీ మీద ఇష్టం ఏమన్నా పోయిందా ఆవిడకి?
మరి ఏమో తెలీదు మేడం.
లేదంటే ఆవిడ ఏమన్నా వేరే వాళ్ళతో కనెక్ట్ అవడం లాంటిది ఏమన్నా అనిపించిందా మీకు? మీ భార్య మీద ఏమన్నా అనుమానం లాంటిది ఏమన్నా ఉందా?
నాకు మా భార్య మీద అనుమానం లేదు కానీ ఆవిడ ఒక డిఫరెంట్ గా
ట్రాన్స్ లోకి వెళ్ళిపోయిందా?
సరే, ఆవిడ ఏ ట్రాన్స్ లోకి వెళ్ళిందో తర్వాత మాట్లాడదాంలే. కానీ నేను అడిగేది ఏంటంటే, ఇక్కడ దొరికిందే దారి అన్నట్టు నువ్వు దూరిపోయినట్టు అనిపిస్తుంది నాకు. నువ్వు మెడకాయ మీద తలకే ఉన్నాడు. ఒక కొంతకాలం ప్రేమించావు ఒక అమ్మాయిని, 2 years పాటు లవ్, మీ ఇద్దరు మ్యారేజ్ పోస్ట్ మ్యారేజ్ నడిచింది, సెక్షువల్ లైఫ్ కూడా నడిచింది. సడన్ గా భార్య రేప్ చేస్తే రేప్ చేస్తావు రేప్ చేస్తావు అని అంటే నువ్వు ఎవడో ఎదురింటోడినో పక్కింటోడినో స్నేహితుడినో రేపు మా భార్య ఇలా రేప్ చేస్తానంటుంది. నిజంగా
రేప్ చేస్తాను అనట్లేదు సార్, రేప్ కేసు పెడతా.
రేప్ కేసు పెడతానంది. నిజమా అబద్ధం? ఇది వర్కౌట్ అవుద్దా వర్కౌట్ అవుద్దా నువ్వు ఎక్కడ కనుక్కోవాలి కదా. వెంటనే వెళ్ళి నువ్వు ఇలా వలేసి పట్టేయటం ఏంటి?
అసలు యాక్చువల్ మీ దగ్గరికే వద్దాం, మీ సలహా తీసుకుందాం అనుకున్నాను సార్.
నాకేసావా?
కానీ యాక్చువల్గా వద్దాం మీ దగ్గరే, నాకు బాగా భయం, ఎక్కువగా భయం కలిగింది సార్. తనకి ఎన్నిసార్లు చెప్పినా ఇది అవ్వలేదు. తనతో తిను బాగా ఇది అవడంతో తిన దగ్గర దొరకని అదే ఇప్పుడు
తనతో తింతో ఎవరు తనతో
భార్య దగ్గర దొరకనిది
నా సెకండ్ వైఫ్ దగ్గర ఆప్యాయంగా అనురాగంగా ఇది అవడంతో ఇంకా నేను
మీ ఇద్దరి ఈక్వేషన్ బాగా వర్కౌట్ అయిందా?
అవును సార్.
కాదు, ఈ రెండో ఆవిడ గురించి మీ మొదటి ఆవిడకి చెప్పావా?
చెప్పలేదు సార్.
ఇప్పుడు తెలుస్తుంది తెలుసా, ఇక్కడికి వచ్చేసావు ధైర్యంగా. ఏం కావాలని వచ్చావు?
అదే నాకు న్యాయం చేయము.
ఏం న్యాయం? నీకు నువ్వే న్యాయం చేసుకున్నావు, మేము ఎక్కడ చేసేది?
ఏంటి ఎప్పుడు మగవాళ్ళ మీద బెదిరింపులు ఇవన్నీ ఆడవాళ్ళే కానీ మగవాళ్ళ
అరే భయ్, అమ్మాయి బెదిరింపు కంటే నువ్వు
మగజాతిని తొక్కేస్తున్నారా?
అవును సార్, చాలా ఇబ్బందులు. నేను నాలుగు గోళ్ళ మధ్య చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.